నమస్తే అండి. ఈరోజు మనం కుంచనపల్లి గ్రామంలో ఉన్నాం. రైతు మన శంకర్రావు గారు 40 సంవత్సరాల నుంచి చాందుంప పండిస్తున్నారు. దాంట్లో వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది పూర్తి వివరాలు శంకర్రావు గారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయబోయినట్టు వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన raitu nestham ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి.
నమస్తే అండి.
నమస్తే శంకర్రావు గారు, మీకు ఎకరానికి ఎంత ఇత్తనం పడుతుందండి?
నమస్తే అండి.
ఇది 8 బస్తాలు పడుతుంది.
8 బస్తాలండి. చిల్ల అయితే 8, తల్లికాయ అయితేనేమో 20 బస్తాలు పట్టింది.
ఎందుకని కాయకి సిల్లకి తేడా?
దిగుబడి కూడా చిల్ల పెచ్చొచ్చింది. మొయ్యలేని వాళ్ళేమో ఇత్తనం కొనుక్కుంటారు, తల్లికాయ కొనుక్కుంటారు, అవి 2 చెక్కలు కోసి వేసుకుంటారు, దిగుబడి తక్కువ వచ్చింది. చిల్లేసాడు అనుకో, అయ్యో 10 చిల్లలు పుడతాయి, ఇటు ఇట ఇట అయ్యో ఇగో పుడుతున్నాయి చూడు, అయ్యో అటు దిగుబడి వచ్చింది.
ఓకే.
కేజీ వస్తుంది దుంప పాదికి ఒక్కొక్క మొక్కకి.
సిల్లకి దుంపకి ఏమన్నా రేటు తేడా ఉండిద్ది అంటారా?
ఇది 4 ఏళ్ళు ఉంటుంది బత్త. అప్పుడు ఇత్తనం ఒక బత్త చిల్ల అయితే.
ఇత్తనం సిల్ల అయితే
అదే కాయ అనుకో 1500, 2 ఏళ్ళు లోపు, 2 ఏళ్ళు లోపు తల్లికాయ అయితే అది
రేటు తక్కువలో వస్తుంది. ఇత్తనం ఎక్కువ పడతాం మాత్రం ఇదే అదే కాయ ఎక్కువ పడుతుంది మరి.
ఎక్కువే. దీనికి పెంటపోగు తోలాలి, కాంప్లెక్స్ ఏరు మామూలుగా దుక్కులే వేసుకోవాలి.
అంటే ఇప్పుడు సిల్ల ఎక్కువ పట్టిద్ది అంటారా, దుంప ఎక్కువ పట్టిద్ది అంటారా?
చిల్ల ఎక్కువ, దుంపే ఎక్కువ పట్టింది.
దుంప ఎక్కువ పట్టిద్ది, కాకపోతే రేటు తక్కువ వస్తుంది అని మాత్రం వేస్తారు అంతే. ఓకే.
అంతే. గైరు కూడా దుంపకే పెంచొచ్చింది చిల్ల మీద, పైరు ఎత్తు పెరిగిద్ది,
ఆహా, సిల్ల మీద పైరు.
బలంగా ఉంటుంది కదా తల్లికాయ అది.
ఓకే ఓకే, దాని మీద బలంగా పైకి వస్తుంది. ఓట ఏది ఎక్కువ ఉంటుంది అంటారు?
చిల్ల ఒకటి ఉంటుంది, చిల్ల వస్తుంది.
ఓట మాత్రం సిల్ల వస్తుంది. ఎందుకని తేడా దానికి దీనికి?
దానికంటే ఈ ఇత్తనం ఏంటంటే బర్రను పెరిగిపోద్ది, పిల్లలు తక్కువ పడతాయి.
చుట్టుపక్కల పిలకలు.
దీనికేమో పిల్లలు ఎక్కువ పడతాయి చిల్లకే. అదే విషయం.
ఇప్పుడు మనకి దుంప అయితే మనకి ఒకటే పెరుగుతూ ఉంటుంది, శిలలు అయితే చుట్టుపక్కల రావడం మూలంగా మనకి దాదాపు పాదుకే కేజీ వస్తుంది అంటారా?
కేజీ వస్తుంది. అదే తల్లికాయకి అనుకో అర కిలో, ముప్ప పావు ఎక్కువ కిలో ఆ మధ్యలో వస్తుంది.
ఓకే. ఎంత గ్యాప్ పెడతారండి వేసి నాటేటప్పుడు మీరు?
అడుగు
దుంపకి దుంపకి అడుగు అడుగు గ్యాప్ పెడతారు.
మన అడుగు, మన అడుగు
ఇటు అడ్డం అడ్డం.
అడ్డం ఇదే మన మామూలు పశు వేసినట్టే కందబాతలే.
ఓకే, అంటే 2 అడుగులు ఉంటుందా? అడ్డం 2 అడుగులు, అడ్డం అడుగున్నర, నిలువు అడుగు, ఆ గ్యాప్తో పెడతారు.
ఆహా, అడుగున్నర ఉంటుంది. పెడతాం మామూలుగా ఎడ్డేత్తమే ఇది.
ఎందుకని అంత గ్యాప్ పెడితే మీకు ఊట కోసం అంటారా?
ఓటు కోసం గాలాడాలిగా పైరు, లేకపోతే ఒత్తి అయితే ఊరదు, సువేసిపోయింది,
పైరు పైరు గాలాడితేనే.
ఎక్కువ ఇది దిగుబడి వచ్చింది. అది విషయం.
మనకి ఇత్తనానికి ఎంత ఖర్చు అవుతుంది మామూలు ఎకరానికి వచ్చేసి మనకి?
ఎకరానికి 8 బస్తాలనుకో 4,500 బస్తా నేను అమ్మింది.
ఓకే.
75 కేజీలు బస్తా 4,500.
4,500. మామూలుగా
మామూలుగా మన కూర పుడు దోమకెళ్ళే మార్కెట్ వాళ్ళు 3,500, 3,000.
మనం అమ్మితే 3.5కి, మనం ఇత్తనం కొనుక్కునేటప్పుడు 4,500 అవుతుంది.
ఇది నేను రాసి పెడితే ఏట.
ఇత్తనం కొనుక్కునేటప్పుడు 4.5. ఆహా, 8 బస్తాలు పడుతుంది.
8 బస్తాలు.
32 36,000 అవుతుంది. ఇత్తనానికి వచ్చేవాటికి ఎకరాకి 36,000 అవుద్ది.
అవుద్ది.
మరి కూలీల ఖర్చు ఎంత అవుతుంది నాటడానికి?
ఎకరానికి ఆరుగురు.
ఎకరానికి ఆరుగురు నాటుతారు.
3,500 ఏమో ఎడ్డకి, ఆరుగురు ఏడుగురు ఏమో మన కూలీలకి.
కూలీలకి.
అది 3,500 ఏమో ఎడ్డుకి, వీళ్ళకేమో 300 వేసినందుకు.
ఏదైనా కూడా ఒక 40,000, 40,000 అవుతుంది.
50,000 దీనికి కౌలు 70,000.
ఆహా, మామూలుగా నాటడం వరకు ఒక 50,000 అవుద్దా?
అవుద్ది.
50,000 అవుద్ది, 70,000 కౌలు అవుద్ది. అంటే 1,20,000 మనకి ఫస్ట్ స్టార్టింగే ఖర్చు వస్తుంది.
ఖర్చు వచ్చింది. పెంటపోగు తోలుకోవాలి, మామూలుగా సోరపాసిపేటు, జింకు, బోరాను అన్నీ వేసుకోవాల్సిందే.
ఓకే. దీంట్లో ఏ ఎరువులు ఎక్కువ వేస్తారు?
మనం పెంటపోగు ఎక్కువ తోలుతాము. 20-20 కట్టలు, 14-35, మొట్టమొదటిసారి డిఏపి యూరియా అవి వేస్తాం.
ఓకే. దీంట్లో ఏమన్నా తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఏమన్నా ఉన్నాయి?
ఉంది.
ఏముంటాయి?
గత్తర వచ్చే టైం అంటే, గత్తర అంటే బొప్పాయి తెగులు వచ్చింది, బిళ్ళ తెగులు అని ఈ ఆకు మీద పడిద్ది. అదే మనం దాన్ని ఏం చేయాలంటే మందులు కొట్టుకోవాలి.
ఏమొస్తుందా? ఆకు మీద మచ్చలాగా వస్తుందా?
మచ్చ వచ్చింది మన రూపాయి బిళ్ళలల్లే. ఏది ఒక వారం 10 రోజులు కానీ ముసురు పడితే, లేకపోతే రాదు.
ఎండుంటే రాదు.
రాదు, ఎండుంటే రాదు. ముసురు పట్టి వారం 10 రోజులు కానీ ఉంటే ఎమ్మటే వచ్చేసిద్ది.
ఓకే.
మనం తుడిచిపెట్టుకుపోయిద్ది మొత్తం.
ఊరదు ఇంకా, ఊర రాదు.
ఇవ్వరదు. ఇక బత్తా ఇది బాగా ఊరితే 170 బత్తాలు, 150 బత్తాలు కాడికి అయిద్ది ఎకరానికి.
ఆహా, ఎకరానికి 150 అవుద్ది.
150 అయిద్ది. అప్పుడు మనం అమ్మేది 3,000 ఉంటుంది, 1,800 ఉంటుంది, 1,500 ఉంటుంది. ఏది మార్కెట్ని బట్టి, కూరగాయలను బట్టి ఉంటుంది.
ఓకే. మినిమం 1,500 ఉంటుంది.
అది
1,500 అంటే దాదాపుగా మీకు 150 బస్తాలు అవుద్దా?
150 దాకా అయిద్ది
అంటే సుమారుగా 2.5-3 లక్షలు వస్తుంది.
వస్తుంది.
ఎన్ని నెలల పంట అండి ఇది?
ఇది 6 నెలలే,
6 నెలలు పంట.
దీపావళికి వచ్చేసిద్ది.
ఓకే. ఇంకా దీంట్లో ఏమన్నా వచ్చే తెగుళ్ళు ఉన్నాయి? ఇప్పుడు ముసురు పడితే వర్షం పడితేనే.
ఇక ఆ తెగులు తప్ప ఏ తెగులు రాదు. ఆహా, అదే తెగులు, బొబ్బాయి తెగులు వచ్చింది. మచ్చలు మచ్చలు పడి ఇక ముసురుకి మొత్తం మొత్తం నాశనం వేసిపోయింది. ఓటప్పుడు దిగుబడి తక్కువ వచ్చింది.
ఓకే.
మంచి ఓట మీదే వచ్చింది అది, వానలు గుర్తుగే. అది మొన్న కోలు వచ్చి పోయింది.
నీళ్ళు.
ఇక మళ్ళీ ఈ వానలు పోతే కాన ఇప్పుడు కోలుకున్నాయి.
ఏ నెలలో ఈ పంట వేసుకోవడానికి అనుకూలం?
మే నెలే, మే నెల 5, 10వ తారీఖు ఆ మధ్యలో వేసుకోవాలి.
మే నెలలోనే. మే నెల 5, 10 వేస్తే మీకు అక్టోబర్లో అలా వస్తుందా?
అవి మన ఈ తెగుళ్ళు రావు. ఒక్కొక్కటి తెలవకి ఏం చేస్తాడు, 6వ నెల వేస్తాడు.
అది ఊరే టయానికి తెగుళ్ళు వస్తాయి.
వర్షాలు ఎక్కువై తెగుళ్ళు వస్తాయి. ఉమ్, ఉమ్.
మనం మే నెల 10, 5వ తారీఖు నాటితే ఆ తెగుళ్ళు తట్టుకుంటే అప్పుడు సగం పాది అయిపోద్ది ఓట.
ఉమ్. ఓకే.
అది
దీంట్లో దుంపకుళ్ళు అలాంటివి ఏమైనా వస్తాయా?
ఆహా, రావు.
ఆ.
ఇక ఎక్కువ నీళ్లు కడితే బొబ్బ వచ్చింది,
ఉమ్, ఉమ్. కాయ మీద దద్దుర్లాగా వస్తుంది.
దద్దురులాగా కుళ్ళిపోద్ది.
ఉమ్. ఓకే. దద్దుర్లాగా వచ్చి కుళ్ళిపోయింది.
కుళ్ళిపోద్ది దుంప.
అలాంటి వాటికి ఏమైనా మందులు కొడతారా?
ఆహా, ఇక మందులు లేవు దానికి, పోవటమే ఇక అది.
ఇక పోవడమే. ఆ, ఆ. ఓకే.
సామాన్యంగా రాదు.
ఉమ్, ఉమ్.
మేము విత్తనాన్ని గుంజుకునేటప్పుడు ఎవడన్నా తెలకు నీళ్లు పెడితే మాత్రం గుడ్లు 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 బొబ్బ వచ్చేసింది. ఇక అది ఇది వచ్చింది, పనికొచ్చింది కానీ ఎక్కువ చచ్చిపోద్ది, కుళ్ళిపోయి.
ఉమ్, ఉమ్. విత్తనానికి కూడా పనికిరాదు, అది చచ్చిపోద్ది. అలాంటి విత్తనం వాడకూడదు, మంచి విత్తనం వేసుకోవడమే, మంచి విత్తనం వాడుకోవాలి.
వాడుకోవాలి.
ఆ.
నేను ఏడు నా ఒక 20 బత్తాల దాకా కుళ్ళిపోయింది.
ఆహా. ఆ.
నేను దీంట్లో విత్తనాన్ని గురించి మినుము పెట్టా, ఇంట్లో కన్నా పనికొత్తలేని.
ఆ. ఓకే.
చివరి దశలో ఏమైందంటే మినుము బాగా ఉమ్మరంగా ఉండంగా పప్పు బిరుసు కడతాని నీ బోటోడు వచ్చి, అరే నీళ్ళు కట్టరా, పప్పు తప్ప వచ్చేటట్టుంది, నీరు పోసుకోలేదురా పప్పులు అని అన్నాడు.
ఉమ్.
మినపప్పులు నీళ్ళు పెట్టే తలకైతే ఏం చేసింది, మినుముకు ఉపయోగపడింది కానీ శాంతపు దెబ్బేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్. శ్యామకి దెబ్బ కొట్టింది. ఆ, ఆ.
సన్నగా మొలకొచ్చి
ఓకే.
ఇక మన ముఠాలు కానీ కుసుమ వస్తుంది చూడు, దద్దుర్లాగా వచ్చింది.
దద్దుర్లాగా. ఆ.
అది కుప్పపోతే ఏం చేస్తే 3 నెలలకు ఒకసారి తిరగేయాలి దాన్ని.
ఓకే. ఇప్పుడు దానికి అట్లా వచ్చింది అనుకోండి, రేటు కూడా ఏమైనా తేడా ఉంటుందా? రేటు అంటే మామూలు దాంతో
మహా ఇక అది ఏరేసి పక్కన పోతామే, ఆడు వేసుకోడు కొండు.
కొండ.
ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు అది ఎందుకు కొంటాడు, కుళ్ళిపోయింది కొండు.
రేటు తక్కువ కూడా కొండవు, పడేయటమే పక్కన.
ఇక అది మనం తీసి పక్కన కుప్పేసుకోవటమే అది.
ఉమ్, ఉమ్. ఓకే. దీనికి కలుపు ఎలాగా ఉంటుందండి? కలుపు రావడం కానీ అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఇది ఎట్టగా అదిగో తీస్తున్నారు కదా.
ఉమ్, ఉమ్. ఎలా ఉంటుంది అంటే ఎక్కువ వస్తుందా లేదంటే?
ఈసారి తీస్తే ఇక రాదు, కమ్ము పోయిద్ది, కలుపు వస్తుంది.
అంటే ముందు పెరిగేంత వరకే కలుపు వస్తుంది. అప్పుడు 1-2 సార్లు తీస్తారా?
తీస్తారు, 2-3 సార్లు తీస్తారు.
ఆ, ఆ. 2-3 సార్లు తీస్తారు. తర్వాత నుంచి ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇది రెండోసారి తీస్తాం,
తర్వాత నుంచి తీయాల్సిన అవసరం ఉండదు.
అవసరం లేదు.
ఉమ్, ఉమ్. ఇంకా పైన స్ప్రే మందులు ఏమైనా కొడతారా పెరుగుదలకు కానీ బలానికి కానీ?
ఆహా, పెరుగుదలకి ఏం లేదు. ఈ మందులు మన ఈ తెగులు కొట్టుకోవటమే, పెరిగే మందులు కానీ గిరిగే మందులు కొట్టడం.
ఉమ్.
ఈ సాళ్ళమ్మంటే 14-35 చివరి దశలో ఇక లాస్ట్కి 28 పోతాం.
ఉమ్, ఉమ్. ఉమ్.
28 పోతే భూలో ఉండదు, మొత్తం లాగి చెట్టుకు అందించింది.
28 28. ఓకే.
అది లాస్ట్కి వేస్తాం.
బాగా ఓ టైంలో వేస్తారు. ఉమ్, ఉమ్.
అది
ఓకే. ఇంకా దీంట్లో వచ్చే ఇబ్బందులు అయితే ఏం లేవు.
ఏం లేవు. ఈ తెగుళ్ళు రాకపోతే మాత్రం దాన్ని ఏం చేయలేదు.
ఆ. ఉమ్. ఉమ్, ఉమ్. ఇప్పుడు రైతులు ఏ టైంలో వేసుకోవాలి ఏంటి అనేది రైతులకి ఏమన్నా జాగ్రత్తలు చెప్తారా మీరు? 40 సంవత్సరాల అనుభవం ఉంది కదా మీకు.
ఏం లేదు. మే నెల 5, 6 తారీఖులో వేయాలి దుక్కు తడిపి.
ఉమ్.
ఓకే.
అది ఇక మనకి ఈ 10వ నెలలో తోముడికి వచ్చేసింది.
దుక్కుల్లో ఏమన్నా ఎరువులు, దుక్కులో ఎరువులు ఏమన్నా?
అయ్యే పెంటపోగు, ఓపుకుంటే గొర్రెరు, ఈ చిమ్ముకోవటమే.
ఓకే.
మన పశువులు ఎరువు తోలేమనుకో, సూపర్ ఫాస్ఫేటు, మన ఈ సూపరా, ఈ జింకు, ఇవన్నీ దుక్కు మీద జిమ్ముకున్నాం అనుకో, ఇప్పుడైతే ఆకుల మీద పడిద్ది.
ఓకే.
ఆ దుక్కు మీద జిమ్మామనుకో ఈ సాళ్ళలో పడిద్ది, వేసుకుంటే సరిపోద్ది.
ఈ 6 నెలల తర్వాత ఏం చేస్తారు? మొక్కజొన్న వేస్తారా?
ఆహా, మేము వేస్తే కొత్తిమీరకి ఇస్తాం, కొత్తిమీర వేస్తాం.
కొత్తిమీర వేస్తారా? ఆహా.
ఈ కొత్తిమీర అయిపోతే కూరమళ్ళు పెట్టుకుంటాం, 2 కార్లు గోంగూర బొంగూర చిమ్ముతాం.
ఓకే.
అది ఇది నాది విత్తనానికే తేవను,
ఇక ఇదే మళ్ళీ ఇది అవ్వగానే మళ్ళీ తర్వాత 1 ఇయర్ వచ్చేపాటికి ఇదే వేస్తారు, ఇంకా వేరే ఏం వేయరు.
ఇదే వేస్తా. నాకు సరిపోని వరకు ఉంచుకొని 7 2 ఎకరాలు వేయాలి మళ్ళీ నేను, మిగిలింది అమ్ముతా.
ఓకే.
అది
ఓకే. ఇదండి శంకర్రావు గారు అయితే శ్యామదుంప బాగుండిద్దని చెప్తున్నారు. ఇది 6 నెలలు పంట అని చెప్పి నుంచి 40 సంవత్సరాల నుంచి ఇదే పండిస్తున్నా అని చెప్తున్నారు. 6 నెలల పాటు ఇది పండిస్తారు. 6 నెలల తర్వాత 2 సార్లు ఆకుమళ్ళు పోసేసుకుని ఆకుమళ్ళు అవంగానే మళ్ళీ మే నెల వచ్చే టయానికి శ్యామదుంప నాటుతామని చెప్తున్నారు. శ్యామదుంప వేసుకునే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. సిల్ల దుంప నాటితే కనుక ఎక్కువ చుట్టుపక్కల పిలకలు వచ్చి బాగా దిగుబడి వచ్చిద్దని చెప్తున్నారు.
దిగుబడి వచ్చింది
కొంచెం రేట్ ఎక్కువైనా కూడా సిల్ల తీసుకుని ముందు నాటుకోవడం వల్ల తర్వాత దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్తున్నారు. లేదంటే పంట బ్రహ్మాండంగా ఉండిద్దని చెప్తున్నారు. ఎలాంటి పురుగు మందులు కూడా కొట్టాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. దుక్కులో వేసే ఎరువులు, పంటలో వేసుకునే ఎరువులు తప్పితే పైన స్ప్రే చేయాల్సిన అవసరం కూడా లేదని చెప్తున్నారు. ఇదండి. ఎంత తక్కువ వేసుకున్నా కూడా ఎకరానికి ఒక 2 లక్షల రూపాయలు
వస్తుంది.
ఎంత తక్కువ వేసుకున్నా కూడా ఎకరాకి 2 లక్షల రూపాయలు అయితే మిగులుతాయి అని చెప్తున్నారు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయబోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. నమస్తే అండి.
నమస్తే.
నమస్తే.